ఎన్టీఆర్ జిల్లా తిరువూరు టౌన్లో గల బీఎస్పీ పార్టీ ఆఫీసులో తిరువూరు నియోజకవర్గం వందన్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియా మిత్రులతో మాట్లాడారు.
నూట నలభై కోట్లు ఖర్చు చేయటం ఏంటి? సామాన్యుడికి అవకాశం ఉండదా? ఈ నియోజకవర్గంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థని క్రియేట్ చేయటం అనేది ప్రజాస్వామ్యానికి అసలు ఏ రకమైనటువంటి ప్రజాస్వామ్యం ఎటుపోతుంది? ఈ ఈ దేశం అసలు ఒక పక్క పేదదని చెప్తా ఉంటారు, ఇన్నిన్ని కోట్లు ఎలక్షన్లో ఖర్చు చేయడానికి అవకాశం ఇస్తే బహిరంగంగా డబ్బు తెమ్మంటున్నారు. ఈ డబ్బంతా ఎక్కడ సంపాదిస్తున్నారని ఎవడో గమనించడా? ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే తను నిలబడినప్పుడు లేక ఒక ఎమ్మెల్యే పోటీ చేస్తున్నప్పుడు అఫిడవిట్ సమర్పిస్తాడు. Form twenty six form twenty six ప్రకారం తనకున్నటువంటి ఆస్తులను ప్రకటించాలి, తనకున్నటువంటి క్యాష్ కానీ, బ్యాంకు బ్యాలెన్సులు కానీ, ఇతర ఏ రకమైనటువంటి వ్యాపారాలున్నా ప్రకటించాలి. అదే వ్యక్తి ఇవాళ పది కోట్లు ప్రకటిస్తే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత వచ్చే అఫిడవిట్లో అది వెయ్యి కోట్లుగా మారిపోతుంది. పది కోట్ల నుంచి ప్రకటించిన వ్యక్తి వందల కోట్లు, వెయ్యి కోట్లుగా నెక్స్ట్ ఐదేళ్లలో ఎలా సంపాదించాడనే క్వశ్చన్ చేసే వ్యవస్థలు ఈ దేశంలో పనిచేయటం లేదు. ఉదాహరణకి ఒక అధికారి పనిచేస్తున్నప్పుడు, అతను అధికారంలో చేరినప్పుడు అతను సమర్పిస్తాడు తనకున్నటువంటి ఆస్తులు, దాన్నే ఎసెట్స్ అండ్ లైబిలిటీస్ ఫామ్ అంటారు. దాని ప్రకారం సంపాదించినప్పుడు ప్రతి సంవత్సరం ఆ ఎసెట్స్ అండ్ లైబిలిటీస్ సమర్పించాలి. దాంట్లో ఏ సంవత్సరం ఎంత పెరిగింది అనేది ఆఫీసర్స్, ఉన్నతాధికారులు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మరి ఎలక్షన్ కమిషన్ కానీ, ఈడీ కానీ ఈ ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు ఈ రోజు సమర్పిస్తారు, మళ్ళీ ఐదేళ్ల తర్వాత వందల కోట్లు సమర్పిస్తున్నారు, ఎక్కడి నుంచి వచ్చి నేను ఎందుకు గమనించట్లేదు? ఇది గత సంవత్సరం గత ఎన్ని సంవత్సరాలుగా జరుగుతుంది? దాదాపుగా గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ కథ నడుస్తూ ఉంది. కోటి రూపాయలు సమర్పించిన వ్యక్తి ఆ తర్వాత మళ్ళీ ఎలక్షన్లో నిలబడే టైంకి వంద కోట్లు సమర్పిస్తున్నాడు. వంద కోట్లు సమర్పించినటువంటి ఫామ్ ట్వంటీ సిక్స్లో సమర్పించిన వ్యక్తి ఆ తర్వాత వెయ్యి కోట్లు సమర్పిస్తున్నాడు. ఎక్కడి నుంచి వస్తుంది? దీన్ని ఎవరు క్వశ్చన్ చేయడా? ఇంత దుర్మార్గమైనటువంటి వ్యవస్థ భారతదేశంలోనే జరుగుతుంది తప్ప ఏ ప్రపంచంలో ఏ దేశంలో జరగదేమని అనిపిస్తుంది. మరి దీనికి ఇది అడ్డుకట్ట వేయాల్సినటువంటి వ్యవస్థలు ఏం చేస్తున్నాయో మాకైతే అర్థం కావట్లేదు. కనీసం ఇలాంటివి మీడియా కూడా ఎక్స్పోజ్ చేయకపోతే, లేకపోతే ప్రజలు గమనించకపోతే మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కుప్ప కూలిపోతే చివరికి నాశనం అయ్యేది బహుజన కులాలే. ప్రధానంగా బహుజన కులాలంటే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి ఏ ఆధారం లేని కులాలు కనుక మొట్టమొదటిగా దెబ్బతినేది వీళ్ళే. వాళ్ళ తరపునే మేము మాట్లాడుతున్నాం, వాళ్ళ కోసమే మేము పనిచేస్తాము, వాళ్ళ కోసమే మేము పనిచేస్తున్నాము, వాళ్ళ కోసమే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రధానమైనటువంటి హక్కులు కల్పించినాడు. ఆ హక్కుల కోసమే పోరాడే party Bahujan Samaj party. Bahujan Samaj party జాతీయ పార్టీగా ఈ రాష్ట్రంలో కూడా ఇప్పుడు వేళ్ళూనుకుంది. అలాగే ఈ నియోజకవర్గంలోనూ ఈ రాష్ట్రంలోనూ గెలవాల్సిన పరిస్థితిని గుర్తించి ప్రజలు మాకు సపోర్ట్ చేయాలని, ఈ పార్టీని గెలిపించాలని, ఈ వ్యవస్థలో జరుగుతున్నటువంటి అవకతవకలను మేము మాత్రమే కంట్రోల్ చేయగలమని విజ్ఞప్తి చేస్తున్నాం.